ర్యాలీతో పాటు కొనసాగాల ప్రతి ఒక్కరు కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ర్యాలీతో పాటు కొనసాగుతూ ముందుకు రావాలా. వెనుకున్న నాయకులు సమన్వయం చేసుకోవాలా. ముందు వరుసలో ఉన్నటువంటి వాళ్ళు నాయకులు కనిపించే ఒక
జై జగన్, జై జగన్, జై జగన్. ప్రభుత్వ మెడికల్ కళాశాల వెంటనే, ప్రభుత్వ మెడికల్ కళాశాల వెంటనే, ప్రభుత్వ మెడికల్
ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే government medical colleges ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమానికి తెరలేపింది. ఇప్పటికే 25 రోజుల నుంచి కోటి సంతకాల సేకరణ పేరుతో 175 నియోజకవర్గాల్లో ప్రతి చోట సంతకాల సేకరణ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు నుంచి తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఈ విషయాన్ని కేవలం రాజకీయ పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, ఇతర కర్షక సంఘాలు వీళ్ళందరూ కూడా వ్యక్తపరిచినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రావట్లేదు. ఇందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Jagan Mohan Reddy గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గాల్లోనూ నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. తిరుపతిలో కూడా ఈ ర్యాలీ విజయవంతమైంది. దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోంది.
ప్రజలకు, మరీ ముఖ్యంగా మధ్యతరగతి బీద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడేటటువంటి తక్కువ ఖర్చుతో వైద్య విద్యను అభ్యసించేటటువంటి గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేటీకరించడం, తక్కువ ఖర్చుకే వైద్య సేవలు అందేటటువంటి సదుపాయం ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజీలని, హాస్పిటళ్లను ప్రైవేటైజ్ చేయడం అన్నటువంటిది దారుణమైనటువంటి ప్రక్రియ. ఈ రాజకీయాలకు అతీతంగా చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మార్చుకొని ఇప్పటికన్నా ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.